రంపచోడవరం నియోజకవర్గ పరిధిలో ఉన్న పదకొండు మండలాల కూటమి శ్రేణులు నాయకులతో ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్తో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఏడున రాష్ట్రంలో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి బలపరిచిన పారాబత్తుల రాజశేఖర్ని రంపచోడవరం నియోజకవర్గంలో కూటమి శ్రేణులంతా కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పిలుపునిచ్చారు. అభ్యర్థి రాజశేఖర్ మాట్లాడుతూ ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత అత్యధిక సమయం రంపచోడవరం నియోజకవర్గానికి కేటాయిస్తానని హామీ ఇచ్చారు. ఆరు నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన విధంగా అనేక హామీలను నెరవేర్చిందని, ప్రస్తుతం ఎన్నికల కోడ్ పూర్తయిన వెంటనే మిగిలిన హామీలు కూడా నెరవేర్చేందుకు రంగం సిద్ధం చేసినట్లుగా మంత్రి తెలిపారు.
నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు శ్రీ మఠం విజయభాస్కర్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సగర్వంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
మొత్తం ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు అండి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి. మరి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన విశి విశిష్ట అతిథి గారు పాలిట్ బ్యూరో సభ్యురాలు సోదరి మన మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి గారికి, అలాగే మంత్రివర్యులు శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వారికి, అలాగే తెలుగుదేశం అబ్జర్వర్ శ్రీనివాస్ గారు సోదరు వారికి, అలాగే ఎక్స్ ఎమ్మెల్యే మరి పెద్దలు సీతంశెట్టి మీ మధ్యన సమావేశం ఏర్పాటు చేసుకోవటం. ఆ రోజు మనకి వేపాడ చిరంజీవి గారు ఎమ్మెల్సీ ఉత్తరాంధ్ర నుంచి వారు కూడా పరిశీలకులుగా రావడం జరిగింది. ఆ రోజు మనం సభ్యత్వ నమోదు గురించి మొదటి సమావేశం, మరి అదే ఆ రోజు ఏదైతే మనం బాధ్యతలు తీసుకున్నామో దానికి తగ్గట్టుగానే, ఎందుకంటే ఇది చాలా సుదీర్ఘమైన కాన్స్టిట్యున్సీ, పదకొండు మండలాలు, చాలా ఎక్కువ డిస్టెన్స్ కూడా ఉంటుంది, మాకులేగా దగ్గర దగ్గరగా ఉండదు. మరి వందల కిలోమీటర్లు కూడా మనకి కూడా మరి పెద్ద ఎత్తున మరి నాలుగు వేల ఆరు వందల అరవై నాలుగు ఓట్లు మన గ్రాడ్యుయేట్స్.
ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు పేరాబత్తుల రాజశేఖర్ గారికి పార్టీ అధిష్టానం టికెట్ నిర్ణయించడం, వారి కోసం ఈరోజు మన రంపచోడవరం నియోజకవర్గంలో ముఖ్య నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా రంపచోడవరంలో నాలుగు వేల ఆరు వందల అరవై ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లన్నీ కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు శిరీష గారి ఆధ్వర్యంలో పదకొండు మండలాలు అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, అబ్జర్వర్స్ అందరూ సహకారంతో మొత్తం అందరూ కలిసి తిరిగి ఈ ఓట్లన్నీ కూడా రాజశేఖర్ గారికి ఖచ్చితంగా వేయించి గెలిపించాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు ముఖ్య నాయకులతో, కూటమి ముఖ్య నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన ఎన్నికలు జరగకముందే మన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ మనం కైవసం చేసుకోవడం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అద్భుతమైన పరిపాలనలో కూటమి నాయకులు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, కేంద్రంలో మోడీ గారు అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ కు సరైన సముచిత స్థానం ఇవ్వడం వల్ల ఈరోజు అందరూ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈరోజు పట్టభద్రులు అనగానే అందరూ చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞులు. ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారో వారికే ఓటు వెయ్యాలి అని ఈ రోజు అనుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాజశేఖర్ గారి గెలుపు తథ్యం అని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఆయనకి ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి పోల మన రంపచోడవరం నియోజకవర్గం తరపు నుంచి అరకు పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం ఈ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకి ఒక్క నియోజకవర్గమే ఉంది మాకు. కాబట్టి మేమందరం కూడా కష్టపడి ఖచ్చితంగా గెలిపిస్తామని మీకు తెలియజేస్తున్నాం. Thank you.